కరెక్ట్ కేసీఆర్ ఏడు ఉన్నాడు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ప్రభుత్వాన్ని నిలదీయాలి కదా కిషన్ రెడ్డి ఏడు ఉన్నాడు కిషన్ రెడ్డి ఏ ప్రచారాలల్లో తిరిగిండు కేసీఆర్ ఎక్కడున్నాడు నేను నా మంత్రులను అందరినీ ఒక్క మంత్రిని కాదు మా ఉప ముఖ్యమంత్రిని సాగునీటి పారదల శాఖ మంత్రిని మా టూరి మా ఎక్సైజ్ అందరి మంత్రులను మా వ్యవస్థ మొత్తం ఇక్కడనే ఉంది నేను యాజ్ ఏ టీం లీడర్ అక్కడ నుంచి మినట్ టు మినిట్ పరిశీలించుకుంటూ మా టీంకి అందరికీ నేను సూచనలు చేస్తున్నా గతంలో జరిగిన పనులల్లో ఎక్కడైనా వాళ్ళు ఇట్లాంటి ప్రయత్నం చేసిందా నన్ను అడుగుతురు కదా ఎన్నికల ప్రచారంలో హరీష్ రావు గారు దుబాయ్లో దుబాయ్లో పోయి దావత్తులు చేసుకోలే హరీష్ ఏడున్న ప్రమాదం జరిగినప్పుడు హరీష్ పాస్పోర్ట్ ఒకసారి బయట పెట్టమను ప్రమాదం జరిగిన తర్వాత హరీషు దుబాయ్లో పోయి దావత్లు చేసుకున్నాడా లేదా ఈ రోజు ఎయిర్పోర్ట్లో వివరాలు ఉంటాయి కాదని మనం హరీష్ రావు అన్నీ తీసినాం బయట పెడతా అధికారికంగా ప్రభుత్వం నుంచి లేఖ రాస్తా ఈ ప్రమాదం జరిగిన తర్వాత హరీష్ రావు దుబాయ్కి పోయి అబుదాబీలో రెండు రోజులు దావత్లలో మునిగి తేలింది హరీష్ రావు కాదా కాదని హరీష్ రావు గారిని చెప్పమను దుబాయ్ దా అబుదాబీలో మునిగి తేలినోడు అంత దిగిన తర్వాత వచ్చి మేము ఇన్ని రోజులు ప్రమాదము సంఘటనలో ఇబ్బంది కలగకుండా ఉండడానికి రాలేదు అంటున్నాడు మరి ప్రమాద సంఘటనలో ఆయన వస్తే ఇబ్బంది జరుగుతుందంటే ముఖ్యమంత్రి వస్తే ఇబ్బంది కదా ముఖ్యమంత్రి వస్తే ఇంకా పెద్ద ఎత్తున అంత రక్షణ వలయమంతా ఇక్కడికి వస్తుంది అంటే సోయి తప్పి మాట్లాడితే ఎట్లా నేను విమర్శించదలుచుకోలేదు నేను అట్లాంటి మాటలు మాట్లాడదలుచుకోలేదు నా పాయింట్ సింపుల్ అత్యంత దురదృష్టకమైన ప్రమాదం జరిగింది ప్రమాదం నుంచి ఎట్లా బయట